Hi friends, welcome to your channel Pavani Potla. మీకు ఇవాళ ఒక మంచి స్టోరీ అయితే చూపిస్తానండి. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, మేడం Weight loss అవుతారా అవుతారా, మీరేమన్నా ఆన్లైన్ ప్రోడక్టా, ఆన్లైన్లో కొనొద్దు అంటున్నారు కదా, మీరేమన్నా ఆన్లైనా అని అడుగుతున్నారనమాట. దాని అన్నిటికీ ఆన్సర్ అండి ఈ వీడియోలో నేను చెప్తాను. తినొచ్చేసి అనుష, మాకు అంటే అప్పుడు పిడుగురాళ్ళలోనే ఉండేవాళ్ళు, ఇప్పుడైతే సత్తెనపల్లిలో ఉంటున్నారు. తను నా దగ్గరకు వచ్చిన ఫస్ట్ పిక్స్ అనమాట ఇవి. స్టార్టింగ్ అంటే నా దగ్గరికి న్యూట్రిషన్ కోసం వచ్చిన ఫస్ట్ పిక్స్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ పిక్స్లో తను ఎలా ఉంది, తర్వాత తర్వాత ఎంత ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి అంటే ఎంత మంచిగా Weight loss అయిందో కూడా మీరు చూడొచ్చండి. అంటే మీరు అనుకుంటున్నారు కదా మేము ఆన్లైన్, మేము ఆన్లైన్ కాదండి, నేను ఒక వెల్నెస్ కోచ్ని. నా దగ్గర ఇప్పుడు దాకా పన్నెండు వందల మంది ప్లస్ పీపుల్ Weight loss అయ్యారు. ఇలా అనుషలాగా ముప్పై కేజీలు ఇరవై ఐదు కేజీలు తగ్గిన వాళ్ళు అయితే వందల్లో ఉన్నారండి. దీన్ని చూసారా బిఫోర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం న్యూట్రిషన్ తీసుకుంటున్నారు, వాళ్ళ పిల్లలతో సహా కిడ్స్ న్యూట్రిషన్ వాడుతున్నారు. మన దగ్గర ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తుంది తన న్యూట్రిషన్ చాలా మంచిగా. అంటే మళ్ళీ ఏం వెయిట్ కూడా పెరగలేదు. తన ఇంటర్వ్యూస్ కూడా మీరు బిఫోర్ ఉన్నాయి ఒకసారి కుదిరితే చూడండి. అంటే బిఫోర్ వీడియోస్లో తన ఇంటర్వ్యూలు కూడా నేను చేసి పెట్టాను, తన నోటితో తనే చెప్పింది, ఇప్పుడు నేను చెప్పడం కాదు. ఇలా మంచిగా మన దగ్గర Weight loss అయిన వాళ్ళు వందల్లో ఉన్నారండి. మీరు కూడా మంచిగా Weight loss అవ్వాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు మంచిగా పర్సనల్గా డైట్ ప్లాన్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే మీరు ఏం తినాలి, ఎలా తినాలి నేనే చెప్తాను. మీ దగ్గరికి న్యూట్రిషన్ వస్తుంది, వచ్చాక అది ఎలా వాడాలో కూడా నేనే చెప్తాను. సేమ్ టైము అంటే ఉదయం షేక్ ఎలా కలుపుకోవాలి, ఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, వీడియోస్ ఉంటాయి మన యూట్యూబ్ ఛానల్లో, బోలెడు వీడియోస్ ఉన్నాయి. దాని రిఫరెన్స్ వీడియోస్ మీరు నేను పంపిస్తాను, అవి చూసి మీరు కలుపుకొని తయారు చేసుకొని తీసుకోవచ్చు. మధ్యాహ్నం ఏం తినాలి అనేది నేను చెప్తాను, మీ ఇంట్లో ఉండే పరిస్థితిని బట్టి. అందరికీ ఒక రకం ఫుడ్ కాదండి, ఇక్కడ మనిషిని బట్టి ఫుడ్ మారిపోతూ ఉంటుంది. నేను మీ ఇంట్లో ఉండే రకాన్ని ఫుడ్ని బట్టి నేను చెప్తాను అనమాట. అంటే అక్కడ కొంతమందికి రాగి ముద్ద తింటారు, కొంతమంది జొన్న రొట్టెలు తింటారు, కొంతమంది మిల్లెట్స్ తినగలుగుతారు, కొంతమంది వైట్ రైస్ తినకుండా ఉండలేరు. అలా వాళ్ళని బట్టి నేను డైట్ అనేది చెప్పడం జరిగింది. నేను పర్సనల్గా నేనేం చేస్తానో చూసి నా కస్టమర్లు ఎక్కువ అదే చేస్తూ ఉంటారు. నేను డైలీ ఇన్స్టాగ్రామ్లో నేను ఏం తింటున్నానో మీరు నా స్టేటస్ చూడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఫాలో అవ్వండి. Pavani Potla వి అని కొడితే మీకు ఇన్స్టాగ్రామ్లో నా అకౌంట్ ఓపెన్ అయ్యింది. డైలీ నేను ఏం తింటాననేది నేను స్టోరీ పెడతానండి ఇన్స్టాగ్రామ్లో, మీరు ఖచ్చితంగా చూడొచ్చు అనమాట. సేమ్ టైము ఇంకా మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇవన్నీ కస్టమర్ మీల్ ప్లేట్స్ అండి. ఎలా అంటే కస్టమర్ నాకు ఫాలోఅప్ ఎలా ఉంటారు, వాళ్ళతో నాకు టచ్ ఎలా ఉంటుంది అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, నా పక్కనే ఉండక్కర్లేదు. నేను ఆన్లైన్ కాదు, కానీ నేను చేసేది ఏంటంటే యూట్యూబ్లో చేస్తాను. నాకు యూట్యూబ్ నుంచి కస్టమర్లు వస్తారు కాబట్టి వాళ్ళు నేను ఎలా గైడ్ చేస్తాను అంటే న్యూట్రిషన్ ఫస్ట్ వాళ్ళకి పంపిస్తాను, వాళ్ళకి హోమ్ డెలివరీ అవుతుంది. వాళ్ళకి నేను మెయిన్ చెప్పేది ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు ఏం తింటున్నారు, మీరు జెన్యున్గా పిక్స్ పెట్టండి నాకు అని చెప్తానమాట. అంటే ఉదయం షేకు, ఫ్రెష్, మధ్యాహ్నం స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్, మధ్యాహ్నం మీల్, అంటే ఏ టైంలో తింటే ఆ టైంలోనే పిక్ పెట్టండి అని చెప్తా. అప్పుడు ఏంటంటే నేను కరెక్షన్ చేయడానికి నాకు ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మీరు ఇది తింటున్నారా, ఇది తగ్గించుకోండి, సరే బిర్యానీ తిన్నారా ఈవినింగ్ ఇలా యాక్టివ్ ఫైబర్ కలుపుకొని తాగండి, ఇవాళ బిర్యానీ తిన్నారా ఈవినింగ్ త్రిఫలా వాడండి, లేదు మీరు కొంచెం ఎఫ్రెష్ ఎక్స్ట్రా ఎక్కువసార్లు తాగండి, లేదు ఇక్కడ ప్రోటీన్ తగ్గింది ఈవినింగ్ స్నాక్లో ప్రోటీన్ యాడ్ చేసుకోండి, ఇలా నేను కరెక్షన్స్ చెప్తూ ఉంటాను అనమాట. అలా వాళ్ళు మంచిగా అంటే ఉంటారండి మంచిగా Weight loss అయిన కొంతమంది అవ్వకపోవచ్చు, నేనేం చేయలేను దానికి. వాళ్ళు ఫోకస్గా చేస్తే, ఇప్పుడు నేను అసలు నా దగ్గరకు వచ్చిన మొత్తం అయిపోతారని నేను చెప్పను. కొంతమంది ఫోకస్గా చేస్తారు, వాళ్ళు మంచిగా ఇరవై కేజీలు ముప్పై కేజీలు తగ్గుతారు. కొంతమందికి అసలు ఫోకస్ ఉండదు, వాళ్ళని నేనేం చేయలేను, వాళ్ళు వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటారనమాట. అందరిని మనం పట్టుకురాలేం కదండి. ఖచ్చితంగా మీరు ఫోకస్గా చేద్దాం అనుకుంటున్నారు, మేము మంచిగా చేద్దాం, మేము డెడికేషన్గా చేద్దాం, మాకు Weight loss అవ్వడానికి ఎందుకు ఈ వీడియో నేను ఇవాళ చేస్తున్నానంటే, రేపటి నుంచి మీరు న్యూ ఇయర్ కల్లా మీరు ట్రాన్స్ అంటే మంచిగా అవ్వాలి అంటే వంద రోజులు ఉంది. ఖచ్చితంగా వంద రోజుల్లో మీరు Weight loss అయ్యారు అంటే బ్రహ్మాండం అంటే బ్రహ్మాండం అనమాట. వంద రోజులు కూడా కాదు, తొంభై రోజులు ఉంది ఇంకా మీకు. అంటే ఇంకా తొంభై రోజులు మామూలుగా మనం హెర్బల్ లైఫ్లో ఏమని చెప్తాము, నైంటీ డేస్ చేయాలి ఏదైనా సరే ప్రోగ్రామ్ అని చెప్తాము. మీకు ఇంకా జనవరి ఫస్ట్కి తొంభై రోజులు ఉంది. మీరు తొంభై రోజులు ప్రోగ్రామ్ చేద్దాము అనుకుంటున్నారు, ఈ వీడియో చూడండి. నేను లాస్ట్ టైం కూడా వంద రోజులు వంద రోజులు చేయొచ్చు మీరు నాతో పాటు అని ఒక వీడియో చేశాను. అక్కడ నాకు చాలామంది జాయిన్ అయ్యారు. మీ ఇప్పుడు తొంభై రోజులు ఉంది ఖచ్చితంగా న్యూ ఇయర్కి. మనకి జనవరి ఫస్ట్ రావడానికి రేపటి నుంచి మీరు లెక్కేసుకుంటే తొంభై రోజులు ఉంది. మరి ఈ తొంభై రోజులు మీరు Weight loss చేద్దాం అనుకుంటున్నారా? ఈ న్యూట్రిషన్ మీకు కావాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి. చక్కగా ఒక నైంటీ డేస్ టూ మంత్స్ చేసినా మంచిగా ఇరవై కేజీలు తగ్గొచ్చండి. కొంతమంది తగ్గుతున్నారు కూడా. నా దగ్గర అయితే ఒక టూ మంత్స్ చేసి ఇరవై కేజీలు తగ్గింది. అసలు నాకే ఆశ్చర్యం అనిపించింది, నెలకి పది కేజీలు పదకొండు కేజీలు ఎలా తగ్గారు అని అన్నంత ఆశ్చర్యం అనిపించింది. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను. నేను ముప్పై మూడు కేజీలు తగ్గడానికి నాకు పదకొండు నెలలు పట్టింది. పదకొండు నెలల్లో నేను ముప్పై మూడు కేజీలు తగ్గాను. ఇప్పుడు అనూష గారు ఉన్నారు. అనూష గారు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ కేజీస్ పైన తగ్గారు. తను తగ్గడానికి తనకు ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ టైం పట్టింది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పట్టింది. వాళ్ళ బాడీ మెటబాలిజం బట్టి, వాళ్ళు ఎంత తొందరగా వాళ్ళ బాడీ చేంజ్ అయ్యిద్ది దాన్ని బట్టి కొంచెం టైం పట్టిద్దండి. పట్టదని నేను చెప్పను. మన దగ్గర అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. కిడ్స్ న్యూట్రిషన్ ఉంటుంది, స్కిన్ కేర్ ఉంటుంది, మనకి బోన్ హెల్త్ ఉంటుంది, మనకి వెయిట్ లాస్కి ఉంటుంది, అన్ని రకాల న్యూట్రిషన్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మళ్ళీ ఇది దొరికిద్ది ఇది దొరకదేమో మేడం దగ్గర అని మీరు అస్సలు ఆలోచించొద్దు. మళ్ళీ అవన్నీ ఎలా తయారు చేసుకోవాలి అది కూడా నేనే చెప్తాను అనమాట. మీకు కావాలి ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది నిజంగా తగ్గుతారా, ఎందుకు తగ్గరండి, చేస్తే ఎందుకు తగ్గరు? భూమి మీద, ప్రపంచంలో భూమి మీద ఆరోగ్యంగా తగ్గే డైట్ ఏదన్నా ఉంది అంటే అది Herbal life మాత్రమే. నేను వందకు వంద సార్లు బల్లగుద్ది చెప్తాను. సేమ్ టైము మేము ఆన్లైన్ కాదు, నేను ఒక వెల్నెస్ కోచ్ని, ఇది గుర్తుపెట్టుకోండి అడిగేవాళ్ళు. నేను ఒక వెల్నెస్ కోచ్ని, నా దగ్గర మీరు బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. నా దగ్గర ఒరిజినల్ ప్రోడక్ట్ ఉంటుంది. చాలామంది మీ దగ్గర డూప్లికేట్ అలా ఆలోచిస్తున్నారు, అలా ఆలోచించొద్దు. నా దగ్గర డూప్లికేట్ ఏమి ఉండదు. నేను వాడేది ఒరిజినల్ ప్రోడక్ట్, నేను అమ్మేది ఒరిజినల్ ప్రోడక్ట్. నేను ఒక వెల్నెస్ కోచ్ని. నా కంపెనీ నుంచి బోలెడు బోలెడు గిఫ్ట్స్, బోలెడు బోలెడు గుర్తింపు, నా కంపెనీలో పేరు ఇదంతా ఉంది అంటే నేను కంపెనీ నుంచి అమ్ముతున్నాను కాబట్టే కదండి నాకు ఇంత ఇంత రికగ్నిషన్స్, వీఐపీ కావటం కానీ, నేను అన్నిట్లో కంపెనీ ఈవెంట్లో ముందు కూర్చోవడం కానీ, కంపెనీ నాకు ఇచ్చే గిఫ్ట్స్ అన్నీ ఇవ్వడం కానీ ఎలా ఇస్తుంది? నేను కంపెనీలో అంత బిజినెస్ మంచిగా చేస్తున్నాను కాబట్టి ఇస్తుంది. మరి బయట ఎక్కడియో తెచ్చి అమ్ముకుంటే నా కంపెనీ ఎందుకు గిఫ్ట్లు ఇచ్చిద్దండి? మీరు ఒకసారి ఆలోచించండి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపెనీలో కూడా నేను వీఐపీగా క్వాలిఫై అయ్యాను, కంపెనీ ఈవెంట్లో కూడా వెళ్తాను. మరి నేను కంపెనీలో తయారు చేసి అమ్ముతున్నాను కాబట్టి నాకు అంత గుర్తింపు ఇస్తున్నారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నా దగ్గర మీరు తీసుకోవచ్చు, భయం లేకుండా తీసుకోవచ్చు.
మీకు ఈ న్యూట్రిషన్ కావాలి, ఇది ఎక్కడ దొరికిద్దో తెలియటం లేదు, మీకు మంచిగా కావాలి, డిస్కౌంట్లో కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఈ నెంబర్ నా నెంబరే, కాల్ చేయండి. ఓకేనా?